జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నీ శత్రువును దేవుడికి అప్పచెప్పుము. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన మనం మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థన చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. అలాగే మరి చాలామంది చదువుకున్న బిడ్డలు వారి వారి క్లాస్ని పెట్టి ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతూ ఉన్నారు. వాళ్ళు జాబుల నిమిత్తుగా కూడా ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు. మరి ప్రతి ఎగ్జామ్స్లో దేవుడు తోడుగా ఉండాలని, వారి జ్ఞానం దయచేయాలని ప్రార్థన చేయండి. ప్రతి ఒక్కరు ప్రయాణాల కోసం భారం కలిగి ప్రార్థించండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడతాం. ఈరోజు వాక్య భాగము మొదటి సమూయేలు గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం పదో అక్షరం. నీవు జ్ఞాపం చేసుకో, సారీ అండి, నీవు నిన్ను యెహోవా యెహోవా ఈ గృహలో నన్ను నా చేతికి నేను ఎలాగప్ప చెప్పినో అది నీవు నీ కనులతో చూచితివే. కొంతమంది నన్ను నిన్ను చంపమని చెప్పినను నా ఏలినవాడు అభిషేకించిన వాడని నేను కనికరించిన యెహోవా చేత అభిషేకించిన పడినవాడు కాబట్టి నా ఏలినవాడు చ చంపుడు చూసుకుందుడని చెప్పెను. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ చివరి మాట అంటే అప్ప దేవుడికి అప్ప చెప్పిన అన్నారా నాకు అర్థమవ్వలేదు, కానీ మీరు చదువుకోండి. నాకు అక్కడ నోరు తిరగలేదు, మళ్ళీ దీనికోసం నన్ను ఏదో అనుకోవద్దు. అయితే ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఈ దావీదును సౌలుని దేవుడే ఎన్నుకున్నాడు, దేవుడే ఎన్నుకున్నాడు. సౌలును ఆ దేవుడు ఎన్నుకున్నాడు. చేయను నేను దేవుడి పని చేయను అని ఏంటి అట్టకే కూర్చుంటే ఆ యెషయా ప్రవక్తను పంపించే దేవుడు ఎన్నుకొని అతన్ని ఒక ప్రజలకు నియమముగా నిలబెట్టాడు. ఈ విషయం మీరు అందరికీ తెలుసు. ఎవరిని అడిగినా దావీదు గొలియాతు స్టోరీ, ఈ మరి సౌలు స్టోరీ అంతా తెలుసు మీకు. తెలుసున్నా సరే దేవుడు చెప్తున్నాడంటే ఇంకా మనలో ఎలాంటి స్వభావాలు ఉన్నాయో బయటికి మనకి బయట పాడేసుకోవాలని ఇలాంటి మాటలు దేవుడు మనకి ఇంకా అందచేస్తూ ఉన్నాడండి. మనల్ని మనం సరి చేసుకోవాలి కాబట్టి. అయితే మరి ఇక్కడ సౌలు నీ దేవుడు ఎన్నుకున్నాడు, దావీదుని దేవుడు అనుకున్నాడు. కానీ దేవుడు ఎన్నుకున్నాడు. సౌలు చూడండి, చాలామంది సౌలులాగే తయారవుతున్నారు నేడు సేవకులు. అవునంటారా కాదంటారా? మీ కళ్ళతో మీరు చూసుండొచ్చు, నా కళ్ళతో నేను చూసుండొచ్చు. దేవుడు వెనుకున్నాడు, అభిషేకించాడు. మరి దేవుడితో జతగా ఉండవలసిన వాడు ఏమైండు? మనుషుల వైపు తిరిగిపోయాడు, మనుషుల పొగడ్తలకి తిరిగిపోయాడు. ఎన్నోసార్లు దేవుడు గద్దించాడు. గద్ది గద్దింపుకి లోబడిన మనిషిగా సౌలు తయారైపోయాడండి. అంతేకాదు, ఏ కోసినా కూడా దేవుడు అభిషేకించిన వాడిని కూడా చంపడానికి వెనక్కి తిరగలేదండి ఈ సౌలు. కానీ ఇక్కడ దావీదు సంగతికి వస్తే దావీదుని దేవుడు అభిషేకించుకున్నాడు, గొలియాతును యుద్ధంలో గెలిపించింది దేవుడే అన్నాడు. అంతేకాదు, మరి అసలు దేవుడే నన్ను తీసుకొచ్చాడు కాబట్టి దేవుడే నన్ను సింహాసనం మీద కూర్చోబెట్టుకుంటాడు, ఆయనే చూసుకుంటాడు అనుకున్నాడండి. అనుకుని అలా సాగిపోతున్నాడు. కానీ ఇక్కడ ఎప్పుడైతే గొలియాతుని చంపాడో సౌలు వెయ్యిల కొలది అని జైలు కొట్టారు, మరి దావీదు పదివేల కొలది అని జైలు కొట్టాడు. ఈ పది వెయ్యికి ఎంత కౌంటర్ తగ్గిపోయిందండి? తొమ్మిది తగ్గిపోయింది అక్కడ. ఈ తొమ్మిది అంటే పదివేలు, ఇక్కడ ఈ వెయ్యి కొలది ఇక్కడ పదివేలు అంటే ఒక తొమ్మిది నెంబరు, తొమ్మిది వేలు తగ్గిపోయింది అక్కడ. ఆ తొమ్మిది వేలు నెంబర్ తగ్గిపోయిందని ఏం చేశాడంటే సౌలు అసూయ పెంచేసుకున్నాడు. దావీదుని ఎలాగైనా చంపేయాలని ఎన్నో మాటలు దాడి చేశాడండి. అయినా సరే దేవుడు తప్పిస్తూనే వచ్చాడండి. సౌలు ప్రవర్తన మారలేదండి. కానీ ఒకానొక దినం ఏమైందంటే ఒక గృహలో ఉన్నాడు. అంతే కదండి, చెవులకి దొరకకుండా దావీదు చాలాసార్లు అరణ్యంలోని అడవుల్లోని కాళ్ళ చెప్పులు లేకుండా తిండి తిప్పలు లేకుండా తిరుగుతూ దాక్కుంటూ ఎన్నోసార్లు జరిగినాయి, మనం చూస్తూ ఉన్నాం. కానీ మంచి వ్యక్తి దావీదు, ఆ మంచితనం అంతా దేవుడు చూస్తున్నాడు. సౌలు ఒకప్పుడు మంచోడే, మనుషులు పొగడ్తలు పడిపోవడం వల్ల అసూయ పెంచేసుకున్నాడు. ఈ పెంచుకోవడం వల్ల ఏమైందంటే ఇతను చంపాలని దాడి చూశాడు. కానీ ఒకానొక దినం వచ్చినప్పటికీ ఒక గృహలో దావీదు ఉంటే ఆ గృహలోకి సౌలు వెళ్ళాడు. కానీ అప్పుడు మరి దావీదు పట్టుకొని చంపచ్చు. కానీ అంటే ఇక్కడ చెప్తున్నాడు కదండి ఈ మొదటి సమూయేలు గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయంలో, సౌలా నువ్వు జ్ఞాపం తెచ్చుకో, దేవుడు నిన్నే నా ఈ గృహంలోకి నా చేతికి ఎలాగ అప్పచెప్పాడో నీ కళ్ళతో నువ్వే చూచినావు. కానీ ఎంతోమంది నిన్ను చంపమని నా దగ్గరకు వచ్చినా నేను చంపలేదు. ఎందుకంటే నేను నీ యందు దయ కలిగి నా దేవుడు నా యెహోవా ఏలిన వాడు అభిషేకించిన వాడు నేను చంపను, ఆయనే చూచుకునేవాడని అన్న చెప్పాడండి ఇక్కడ. హల్లెలూయా. నిజమే, మనం ఎవరైనా సరే దేవుడు ఆ అతల వ్యక్తిని దేవుడు వెనుకోవచ్చు, నిన్ను దేవుని వెనుకోవచ్చు. నిన్ను దేవుని చేశాడు, ఆయన దేవుని అతన్ని దేవుడు చేశాడు. నీ వెళ్ళ కావాలనే నిన్ను గాయపరిచిన, నీ చెంతకి శత్రువు చిక్కిన నువ్వు చేయవలసిన పని దేవుడే నిన్ను చూసుకుంటాడు. నేను నీ వెడల దయ కలిగే ఉన్నాను, నేను నిన్ను క్షమిస్తున్నాను, నీవు కూడా మరొకరు ఎలాగే క్షమించని అని మనం చెప్పాలి తప్ప దుర్భాషలు ఆడకూడదు, తిరిగి ప్రతీకారం మనం చేయకూడదండి. దావీదు దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన ఈ గుణం ముఖ్యమైన గుణం అండి. ఇప్పుడు క్రిస్మస్ దినాలు వస్తున్నాయి కదండి, దావీదు నాట్యం అంటే తెగ నాట్యాలు ఆడించేస్తారు. దావీదు దగ్గర చాలా గుణాలు ఉన్నాయి, చాలా మంచి లక్షణాలు ఉన్నాయి. ఇవన్నీ నేర్చుకుందామండి. ఒక నాట్యం ఒకటే కాదండి, గమనించండి. చాలామంది మన మధ్యన అన్ని జనులు ఉంటారు, మనం వాళ్ళ మధ్యన ఉంటాం. వారు కొన్ని ఒక్కోసారి వాళ్ళ ప్రవర్తన చూసి మనకి చాలా ఇబ్బంది పరుస్తుంది. కానీ ఒకటి మాత్రం మర్చిపోకు, వారిని తల్లి గర్భంలో దేవుడే సృష్టించాడు, నిన్నును దే తల్లి గర్భంలో దేవుడే సృష్టించాడు. నువ్వు త్వరగా కళ్ళు తెరుచుకున్నావు, వారు ఇంకా కళ్ళు తెరుచుకోలేదు. వారి కొరకు నువ్వు భారం కలిగి ప్రార్థించాలి తప్ప తిరుగుబాటు చేయకూడదు, తిరుగుబాటు దుర్భాషలు చేయకూడదు. అవసరమైతే వారు నిన్ను ఒక దెబ్బ గాయపరిచినా నువ్వు ఓర్చుకో, ఓర్చుకునే శక్తిని దేవుడు ఇమ్మని అడుగు. తిరిగి నువ్వు ప్రతీకారం చేయడం వల్ల అక్కడ దేవుడి శక్తిని నువ్వు కనపరచలేవు. నువ్వు ఎప్పుడైతే ఓర్చుకుని మౌనంగా భరించుకుంటూ ఉంటావో ఒకానొక దినమును దేవుని హెచ్చించుతావు ఆ సమయంలో. హల్లెలూయా. ఇప్పుడు చూస్తాం కదండి, వీధి సువార్తలకి వెళ్ళినప్పుడు సభల్లోని చాలామంది దుండకులు ఆ సభల్లో ఆపుతున్నారు. వీధులకు సువార్తలకి వెళ్ళినప్పుడు ప్యాన్ నీళ్ళేసి కొట్టడం, వాళ్ళు వేలం చేయడం, కొన్ని ప్రాంతాలు అయితే బొట్లు పెట్టడం. మొన్న మా కాకినాడ ప్రాంతంలో కూడా వీధి సువార్తకి ఒకరు వెళ్తే మా టీంలో నెంబర్ చెప్పారు, వేరే చోటుకి తీ వెళ్తే వారు అక్కడ బొట్లు పెట్టి ప్యాన్ నీళ్ళు జల్లి పంపించారని. అలాగా జరుగుతుంటే అక్కడ మౌనంగా మీరు తలదించుకుని వచ్చేసినప్పుడు మీ ప్రేమను వారు చూస్తారు. ఏదో ఒక దినమున వారికి దేవుడు కళ్ళు తెరుస్తారు, అదే ఒక సాక్షిగా నిలబెడతాడు. చూడండి, ఇక్కడ సౌలు చిక్కినా సరే దావీదు ఏమంటున్నాడు? దేవుడు నిన్ను అభిషేకించాడు, దేవుడే నిన్ను చూసుకుంటాడు, నేను ఈ పాపానికి ఒరికెట్టను, నేను నీ వెడల దయ కలుగుతున్నానని చెప్పాడు. మనము కూడా ఎవరు ఆల్మోస్ట్ అందరి వెడల కూడా దయ కలిగి ఉండాలి. ఎవరిని కూడా మనం మనసులోనే కాదు, పైకే కాదు, ఎలాగ కూడా తిట్టుకోకూడదు. మనం చెప్పడం చెప్తాం, మనకి ఎదురైనప్పుడు మనం పాటించాలి. ఈ మానవ శరీరం కదా, మట్టి శరీరం కదా, ఏదో ఒక చిన్నది మనకు గుచ్చుకుంటుంది. మరి అంతకొస్తే దావీదు మట్టి శరీరం కాదంటారా? దావీదు మనకులాంటి వారు మనుషుడు కాదంటాడా? మనలాంటి స్వభావం కలిగిన వాడే, మనలాంటి మనిషే, మానవ మనిషేనండి. కానీ దావీదు వాక్యాన్ని హృదయంలో భద్రపరుచుకున్నాడు కాబట్టి స్థిరపడ్డాడండి. మనం ఎక్కడ పెట్టుకుంటున్నాం? ఇంట్లో గోడల మీద, గో గోడల మీద లేదా ఫోన్లోని వాగ్దానాలు పెట్టుకుంటున్నాం. హృదయంలో పెట్టుకుంటే దేవుడు వాక్యాన్ని మనం తొట్టెళ్ళిపోవండి. మన శత్రువు ఎదుట మన ప్రేమను కనపరుస్తాం, దేవుడికి అప్పచెప్తామండి. హల్లెలూయా. ఒక విధానికి చెప్తే నీ ఆత్మీయ జీవితం కోసం పరీక్షలు ఎదురొస్తూ ఉంటాయి. నీ చుట్టూ ఉన్న ఆత్మీయుల దగ్గర నుంచి నీ దగ్గర శత్రువుగా మారే కొన్ని సమయం జరుగుతాయి. బయట వారి నుంచి అక్కర్లేదు, నీ ఉన్న నీ చుట్టూ ఉన్నవారే ఒకేసారి వారిలో నీ మీద కోపం, ద్వేషం రావచ్చు, అసూయ రావచ్చు. నువ్వు ఆ సమయంలో కూడా నీ ఆత్మీయ జీవితం ప్రయాణంలో నువ్వు తొట్టెళ్ళిపోకుండా ఉండడానికి పరీక్షలు ఎదురవుతూ ఉంటాయి. నాకే ఎందుకు, నాకే ఎందుకు, ఏంటి సమస్య, నన్ను ఎందుకు ఇలాగ అంటున్నారు అన్నావంటే అక్కడ దేవుడు నామానికి అవమానమే. నువ్వు హృదయంలో అనుకున్న దేవుడికి నామానికి అవమానమే. దావీదు ఎక్కడా కూడా అలా అనుకోలేదండి. పరీక్షలు గుండా నడుచుకున్నప్పుడు దేవుణ్ణి ఘనపరిచాడు, దేవుణ్ణే హెచ్చించాడు. మరి నువ్వు నేను ఏం చేస్తున్నాం? ఇంకా మనం దేవుణ్ణి అవమానిస్తూనే ఉంటున్నాం. దేవుడి ఘనత తేవట్లేదు, మనం దుఃఖం తెస్తున్నాం మనం. కానీ ఈ రోజు నుంచైనా దేవుడి ఘనత తెచ్చేవారుగా మనం ఉందామండి. హల్లెలూయా. నువ్వు పరీక్షల గ్రంథంలో అది నువ్వు పరీక్షలు అంటే నీకున్న నీకున్న నీ ఆత్మీయ జీవితంలో పరీక్షలు ఎదురైనప్పుడు నీ మాటలు ఏమిటంటే మీరు ఎవరైనప్పటికీ కూడా ఎలాంటి పరీక్షలు మీరు ఎదుర్కొంటున్నారో, ఫెయిల్ అయిపోతూ ఉన్నారేమో, ఈ రోజు నుంచైనా పాస్ అవ్వడానికి ప్రయాసపడదాం. అందులో మనం పాస్ అవ్వాలంటే ముందుగా మనం ఎదుటి వాళ్ళ పట్ల దయ చూపించాలి, ప్రేమను కనపరచాలి. పేతురు పత్రికలో ఉంటుందండి, ఎంతకాలం నేను క్షమించాలి ప్రభువా అని అడిగితే డెబ్బై ఎనిమిది సంవత్సరాలు. అంటే మన బ్రతుకు దినములంతా కూడా క్షమించుకుంటూనే ఉండాలండి. ఎందుకంటే మన బ్రతుకు దినములంతా కూడా ప్రభు మనల్ని క్షమిస్తున్నాడు. అవునంటారా కాదంటారా? ప్రభు మనల్ని క్షమిస్తున్నాడు కాబట్టి ఇంకా మీరు నేను సజీవులుగా ఉన్నామండి. హల్లెలూయా. లేకపోతే మన మరణం ఎప్పుడో వచ్చేసి పడి పాతాళంలో పడిపోద్దు. దేవుడు క్షమిస్తున్నాడు కాబట్టి ఇంకా నువ్వు నేను మారతామని దేవుడు ఈ దినం మన సజీవులుగా ఉంచాడండి. ఆయన కృపను పెట్టి మనం ఉంటున్నాం కాబట్టి ఎదుటి వారిని బట్టి కూడా మనం క్షమిస్తూనే ఉండాలి. చాలామంది క్షమించుకోవడం మానేస్తారు, మాట్లాడడం మానేస్తారు, కానీ వీళ్ళు సేవ చేసేస్తారు. దేవుడు ఆయన పని ఆయన చేయించుకుంటాడు. కానీ నువ్వు చేసే పనులు ఉంటాయి కదా, అవన్నీ లెక్కలు రాసి నీకు జీతాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి సదైన ప్రతిఫలం జీతం నువ్వు పొందుకోవాలంటే నువ్వు ఆయన దగ్గర ఎలాగైతే ప్రేమ దయ పొందుకున్నావో నువ్వు అలాగే వెతట్లకి చూపించేవారుగా సిద్ధపడ. అప్పుడు నువ్వు దేవుడికి నిన్ను నువ్వుగానే నిరూపించుకుంటూ ఉంటున్నావు. దేవుడు నిన్ను స్థానంలో తలగా నిలబెట్టాలనుకుంటున్నాడు, కానీ అక్కడ నీకు శత్రువులు ఎదురవుతూ ఉన్నారు. కానీ వారు నీకు శత్రువులే, కానీ కానీ నువ్వు మిత్రులుగా మార్చే దేవుడు నీతో ఉన్నాడని మర్చిపోకు. ఆ ఈ శత్రువులందరూ కూడా నీకు మిత్రులుగా చేస్తాడు. కానీ వెళ్ళి నువ్వు అక్కడ స్థిరపడడమే నీ పని. దేవుడు నీ పట్ల కొన్ని విడుదల చేస్తూ ఉండొచ్చు, అది నిన్ను శుద్ధి చేయడానికే.
చూడండి, ఒక పాత్రను మనం తోముతూ ఉంటాం. అది తోమితేనే కదా శుభ్రం అవుతుంది. పీసెట్టి తోమి కడిగి చేస్తే కదండి, గట్టిగా తోమితేనే దాంట్లో ఉన్న జిడ్డు స్మెల్ పోతుంది. అలా మనలో ఉన్నా కూడా కొన్ని ఆత్మీయ జీవితంలో మనకు అంటుకుంటున్న అన్నీ కూడా మలినం తోవడానికి కొన్ని మనకి విడుదల చేస్తూ ఉంటాడు. అవి మనకి శుద్ధి అవుతున్నాయని నువ్వు గ్రహింపు కలిగి ముందుకు సాగ. అప్పుడు శాంతితో ఉన్నప్పుడు, సాగిపోతున్నప్పుడు దేవుడి అనుగ్రహతను నువ్వు పొందుకుంటావు. దేవుడు కృపను నీకు తోడై ఉంటుంది. శాంతిని ఎల్లవెల్లా నీకు తోడై ఉంటుంది. నువ్వు అన్నిటినీ కూడా గొప్ప రీతిగా నువ్వు చూడబోతున్నావు. ఎప్పుడు చూస్తావంటే నువ్వు ఎదుటి వ్యక్తిని ప్రేమించినప్పుడు, నీ శత్రువును దేవుడికి అప్పచెప్పినప్పుడు, అప్పుడే నువ్వు గొప్ప రీతిగా ఆయన కృప ధన్యత అన్నిటినీ కూడా నువ్వు చూడబోతున్నావు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపా ధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.